Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం గోకారంలో ఏదైతే రిజర్వాయర్ ఇక్కడ చూస్తా ఉన్నాం, ముంపు గ్రామానికి గురైతున్న క్రమంలో దాదాపుగా 27 రోజులుగా వాళ్ళు రిలే నిరాహార దీక్ష చేస్తూ ఒక నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర స్థాయి వాళ్ళకు జరుగుతున్న అన్యాయాన్ని, వాళ్ళకు జరుగుతున్న గ్రామ ప్రజలకు రెండు గ్రామాలు ఇక్కడ ముంపు గ్రామానికి గురవుతున్న క్రమంలోని దాదాపు 27 రోజులుగా వాళ్ళు ఇలా రిలే నిరాహార దీక్ష చేస్తూ దాదాపు మన స్థానిక ఎన్నికల్లో కూడా గ్రామ సర్పంచ్ ఎన్నికలను కూడా గ్రామం బహిష్కరించారు. అంత అంటే ఏదైతే రాజ్యాంగం కల్పించిన హక్కుని కూడా వాళ్ళు ఉల్లంఘిస్తూ తమ హక్కులు కాపాడుకోవడానికి ఈ ప్రాజెక్టు ద్వారా వాళ్ళకు నష్టం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలకు చాలా తీరని అన్యాయం జరుగుతుంది. సో ఈ గ్రామంలో కొందరు ఉన్నారు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు పెద్ద ఎత్తున కూడా ఈ రాష్ట్ర స్థాయిలో కూడా ఈ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ రోజు దాదాపుగా 27వ రోజుకు చేరుకున్న క్రమంలో ఈ రిజర్వాయర్ గోకారంలో మీకు జరుగుతున్న నష్టం ఏంటి, అది ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయండి.
ఏం లేదన్నా, ఇప్పుడు మాది నాగర్కర్నూలు జిల్లా చారకొండ మండలం ఎర్రవెల్లి గ్రామ పంచాయతీ. మాకు ఈ 2016-17లో గత కేసీఆర్ ప్రభుత్వంలో ఒక డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ఎత్తిపోతల పథకం అనే ఒక జీవో ఇచ్చారు. మేము దానికి ఆ 2017 నుంచి మేము గట్టిగానా అగెనెస్ట్ చేస్తున్నాము, దానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నాము. దాంట్లో భాగంగా వాళ్ళు పెట్టిన ఫార్మాలిటీ ప్రకారం పెట్టిన గ్రామ సభలో వ్యతిరేకించినాం. ఎందుకు వ్యతిరేకించినామంటే ఈ ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రయోజనార్థం ఏ ప్రభుత్వం ఏ స్కీమ్ తీసుకున్నా ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా మేము వ్యతిరేకం కాదు. ఎందుకు కాదంటే అది ప్రజా ప్రయోజనార్థం చేస్తారని మేము గుర్తించి మా యువకులుగా మేము తీసుకున్న నిర్ణయం ఏంటంటే దాన్ని స్వాగతించినాం. ఎందుకు స్వాగతించినామంటే కాలువ తీసుకుపోతాను ఫస్ట్ అబద్ధ ప్రచారం చేశారు. కాలువ తీసుకుపోతామంటే మా పంటల పొలాలకు నీళ్ళు వస్తున్నాయని చెప్పేసి మేము బరాబర్ సహకరించినాం, వాళ్ళకి అది చేసినాం. కానీ ఆ తర్వాతకి అది రిజర్వాయర్ అని చెప్పేసినప్పటి నుంచి మా వ్యతిరేక నిరసనలు ఇక్కడ స్టార్ట్ చేసినాం. 2015 నుంచి మేము స్టార్ట్ చేసినాం. అది మేము ఎక్కడ మా ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మాకు ఎక్కడ న్యాయం జరుగుతలేదు. ఎందుకంటే ఎందుకు వ్యతిరేకించడం, మీరు ఎందుకు స్వాగతించారంటే కాలువ అని చెప్పేసి సహకరించిన తర్వాత అబద్ధం మాటలతో మీరు ఎందుకు సేకరిస్తారని ఒక పాయింట్. ఆ తర్వాతకి ఏంటంటే ఇది డిండి లిఫ్ట్ ఎత్తిపోతల పథకం అనేది ఇది కంప్లీట్గా ఒక బూటక్ పథకం అన్నట్టు. ఎందుకంటే ఇది ఈ డిండి లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల కేవలం ఈ రోజు మా బాధ కావచ్చు ఎర్రవెల్లి గ్రామం మునుగుతుందని, కానీ ఇది ఉమ్మడి పాలమూరు జిల్లాకే నష్టం. ఎందుకంటే ఎందుకు నష్టం అంటే ఇది నల్గొండ వాళ్ళకి ఒక ఫ్లోరైడ్ సమస్య ఉండొచ్చు, ఫ్లోరైడ్ సమస్య ఉంది, అది తీర్తలేదంటే అక్కడి నాయకుల అసమర్థత పాలన కూడా మేము చెప్తున్నాం. అది పార్టీలు ఏమైనా సరే వాళ్ళకి నీళ్లు కావాలంటే బస్వాపూర్ ఉంటుంది, నాగార్జున సాగర్ ఉంటుంది, ఎస్ఎల్బిసి ఉంటుంది, ఎలిమినేట్ మాధవరెడ్డి ఉంటుంది. వాళ్ళ వాకిట్లోనే ఇంట్లోనే నీళ్ళు ఉన్నాయి. కానీ ఇది ఎందుకు ఇది తీసుకుపోయారంటే మా వాకిట్లో నీళ్లు పెట్టుకొని ఇంటెంకంగా తీసుకుపోవడంలో ప్లాన్ ఏంటంటే కేవలం అక్కడ ఉన్న రాజకీయ నాయకుల ఒత్తిడి, మన పాలమూరు జిల్లా నాయకుల అసమర్థత వల్లనే ఇది కేవలం కాంట్రాక్టు వాళ్ళకి కార్పొరేషన్ సిస్టమ్కి వాళ్ళు వత్యాస వాళ్ళకి వాళ్ళకు ఊడిగం చేసినందుకు మాత్రమే ఈ నిర్ణయం తీసుకున్నారని మేము గత ప్రభుత్వం నుంచి మేము వ్యతిరేకం చేస్తున్నాం.
గత పాలకులు చేసిన ఈ కార్యక్రమం మరి ఇప్పుడు కూడా మీరు వాళ్ళనే పిలిపించుకొని ఈ ఎత్తైతే మీకున్న బాధలు కావచ్చు, మీకున్న కష్టాలు కావచ్చు, ఈ ప్రాంతానికి జరుగుతున్న నష్టం కావచ్చు, వాళ్ళకు వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా. అంటే పాలకులు గతంలో ఉన్న పార్టీ వేరు, ఇప్పుడున్న పార్టీ వేరు, అయినా కూడా ఈ ప్రాంతం వాళ్ళకు తీరని అన్యాయం జరుగుతుంది. మీరు మరి మొన్న సర్పంచ్ ఎన్నికలను కూడా బహిష్కరించారు కదా, అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఇంకెవరైనా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని ఏదన్నా మీ విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారు?
మీరు అంటున్నారు ఇప్పుడు గతంలో ఉన్న నాయకులు మీరు ఎందుకు పిలుస్తారంటే, మేము అప్పుడు ఎంత అపోజ్ చేసినా గత గవర్నమెంట్ మాకు టెంట్ వేసే అవకాశం కూడా ఇవ్వలే. మీకు తెలుసు అది, మీ మీడియా సోదరులుగా మీరు మీడియాలో ఉన్నారు కాబట్టి అప్పటి నుంచి మేము అపోజ్ చేస్తున్నాం. కానీ వాళ్ళని ఎందుకు పిలుస్తున్నాం అంటే మేము ఎక్కడ పిలవట్లేదు అన్న. మేము సంఘీభావంగా మా బాధకు మేము కూర్చున్నాం, వాళ్ళు సంఘీభావం తెలపడానికి వస్తున్నారు. సంఘీభావం తెలపడానికి వచ్చినప్పుడు మేము కూడా వెనకాడట్లేదు. ఇప్పుడు కవితకు వచ్చింది, మీరు చూసారు, కవితక్క కూడా చెప్పినాం, మీ నాయన హయాంలోనే మాకు అన్యాయం జరిగింది, దీన్ని మీరు అప్పుడు చేసిన తప్పులను అర్థం చేసుకొని సమర్థించుకొని మాకు న్యాయం చేస్తే మీరు కూడా ఒక చరిత్రలో ఒక మంచి నాయకురాలు ఉంటారు, మీ జాగృతి కూడా మంచిగా చాలా ముందరికి వెళ్తుంది, మీరు మాకు హెల్ప్ చేసిన వారని కూడా చెప్పినాం. మేము మా బాధకు మేము కూర్చుంటే వాళ్ళు వస్తున్నారు తప్ప మేము ఎవరిని పిలవలేదన్నా. ఎందుకంటే మాది న్యాయమైన డిమాండ్ కాబట్టి పాలమూరు అధ్యయన వేదిక కావచ్చు, రాష్ట్ర పౌర హక్కుల సంఘం కావచ్చు, లంబాడి హక్కుల పోరాట సంఘం కావచ్చు, సిపిఐ సిపిఎం పార్టీ కావచ్చు, ఈ రోజు జాగృతి కావచ్చు, రేపు ఇంకా చాలా మంది వస్తారు, కల్వకుర్తి జేఏసీ కూడా కావచ్చు, వీళ్ళందరి మద్దతుతో మేము చాలా ముందుకు వెళ్తామన్నా. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు బహిష్కరణ ఎందుకు చేసినామంటే కరెక్ట్ మీరు అడిగారు, దానికి మా సమాధానం ఏంటంటే 8 ఏళ్ల గత కేసీఆర్ ప్రభుత్వంలో మేము ఎన్ని పోరాటాలు చేసినా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించలేదు. సరే, ఈ ప్రభుత్వం వస్తే మన ఊరు పక్కన సీఎం అది రేవంత్ అన్న మా సీఎం అయితే మనకు అన్యాయం చేయడు కదా, ఎందుకంటే మేము అప్పటికే బాధింపబడ్డామన్నా. అప్పటికే బాధింపబడితే మనోడు మనకు ఎందుకు అన్యాయం చేస్తాడని చెప్పేసి ఒకే ఒక కారణంతో ఊరంతా ఏకమై ప్రజలంతా పార్టీలకు అతీతంగా ఏకమై కల్వకుర్తి గౌరవనీయులు శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. ఆయన గెలిపించిన తర్వాత ఎందుకంటే మాకు అప్పటికే బాధింపబడ్డాం కాబట్టి మా సమస్య మీరు న్యాయం చేయండి సార్ అని మేము ప్రచారంలో భాగంగా అడిగితే ఆయన మాకు ఖచ్చితమైన హామీ ఇచ్చిండు. ఇప్పుడేమో మా పైన స్పందిస్తలేడు, 27 రోజు దీక్ష చేయబట్టి ఇంకా కూడా వస్తలేడు. అయితే ఈ 8 ఏళ్ల పోరాటము, గత ప్రభుత్వం పోరాటము, ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 ఏళ్ల పోరాటంలో మాకు ఎక్కడ న్యాయం జరిగినట్టు మాకు అనిపించలేదు. అందుకని మేము హడావిడిగా మేము దీక్ష కూర్చోలేదు, ఎందుకంటే సమాజ స్పందన వస్తుందని చెప్పేసి మేము ఏదో చూపించుకొని మా బాధతోనే మేము కూర్చున్నాం. ఎందుకంటే 26 తారీఖు నాడు మాకు R&R notification వచ్చిందన్న. R&R notification అంటే పునరావాసం పునర్నిర్మాణం అన్నది, రిహాబిలిటేషన్ రీసెటిల్మెంట్. ఏదైనా ఒక ఊరు ఒక ప్రాజెక్ట్లో మెర్జ్ అవుతున్నప్పుడు వాళ్ళకి డిస్ప్లేస్మెంట్ చూపించడంలో భాగంగా ఒక నోటిఫికేషన్ ఇస్తారు. ఆ నోటిఫికేషన్ వద్దని మేము ఇవ్వాలంటలేము. 2017 నుంచి అంటున్నాం, మా ప్రభుత్వం ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు, మీరు కూడా పట్టించుకోకపోతే ఎట్లా అని చెప్పేసి దానికి నిరసనగానే మేము సర్పంచ్ ఎన్నికలను బహిష్కరించినాం.
మీ అంగీకారం లేకుండానే మీకు నష్టపరిహారం మీ అకౌంట్లోకి 5 లక్షలు అమౌంట్ వేశారా? మీ అంగీకారం లేకుండానే సంతకాల సేకరణ జరిగిందా?
ఈ భూసేకరణ అనేది ఎట్లుందంటే ఒకప్పుడు రజాకారులు ఈ భూస్వాములు చేసినట్టుగా వాళ్ళు ఇప్పుడు అవినీతి ఒకటే అన్న దాని పద్ధతులు మారినాయి. మేము వాళ్ళు పెట్టిన గ్రామ సభలో ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా పెట్టిన గ్రామ సభలో మేము కంప్లీట్గా వ్యతిరేకించినాం.
ఎందుకు వ్యతిరేకించినామంటే మీరు అన్నారు కదా మీ అంగీకారం లేకుండా అంటే మేము ప్రాజెక్టు ఒప్పుకోలేదు, మేము నష్టపరిహారం వద్దే వద్దు, మా డిమాండే మా ఊరు పోవద్దు అన్నప్పుడు మాకు నష్టపరిహారం ఎందుకు అవసరం అవుతుంది అన్న? మాకు డిమాండే మా ఊరు వద్దు అన్నప్పుడు మాకు నష్టపరిహారం ఇక్కడ అసలు ఆ పాయింటే కాదు. ఇక్కడ మేము నష్టపరిహారం ఒప్పుకోలేదు, మేము భూమి ఇవ్వలేదు, మా అకౌంట్ ఇవ్వలేదు, అన్ని అబద్ధపు మాటలు. మా మొత్తం మీరు చూడొచ్చు, ఈ తల్లులు అందరూ రికార్డుతో డొక్కారని పరిస్థితుల్లో వాళ్ళకు విద్య లేదు, సామాజికంగా ఆర్థికంగా చైతన్యం ఉండరు. ఇది ఒక్కటి అడ్వాంటేజ్ తీసుకొని మమ్మల్ని ఒక రజాకార్ ప్రభుత్వంలో చేసినట్టు గత ప్రభుత్వం మా సంతకాలు తీసుకున్నారు, ఫోర్జరీ సంతకాలు చేశారు. ఇక్కడ చూస్తున్నారు ఈ ముసలమ్మలు వీళ్ళందరూ, వీళ్ళ పంట పొలాలు ఉంటాయి, వాళ్ళకు వెల్ రైటింగ్ కూడా వాళ్ళకు కరెక్ట్గా రాయలేరు, ప్రాపర్గా ఒక రైటింగ్ రాయని వాళ్ళు ఒక ఇంగ్లీష్లో సంతకాలు ఉంటాయన్న మేము చూపిస్తాం. మాకు సమయం వచ్చినప్పుడు లీగల్ యాక్షన్ కూడా మేము చూపిస్తాం, లీగల్గా మేము ప్రొసీడ్ అవుతాం. ఈ విధంగా మాకు తీసుకున్నారు. అది కూడా 2016-17 అకౌంట్లు తీసుకొని మళ్ళీ 2025లో మాకు తెలియనే తెలియదు పైసలు పడుతున్నాయని. ఇప్పుడు ఏమంటారు, మీరు పైసలు తీసుకున్నారు కదా అంటే పేదో నాకలి ఈడంగా ఒక ఫుడ్కి సంబంధించిన ఒక ట్రక్ పడుతుందంటేనే పోయి ఎత్తుకొచ్చుకుంటాం. మా పరిస్థితి అది ఉంది. మీ ప్రభుత్వాలు చేసిన పనికి మా ఆగం ఇట్లుంది. మీరు చూస్తున్నారు ఈ ఊరు రోడ్లు ఒక డెవలప్మెంట్ ప్రోగ్రామ్ లేదు. మేము అన్యాయంలో ఉన్నాం, మేము అంచబడ్డాం కాబట్టి మేము పైసలు వాడుకుంటాం. ఇప్పుడు ఇక్కడ మీరు ప్రత్యామ్నాయం చూడండి, ఆల్టర్నేట్ చూసి మాకు న్యాయం అనిపిస్తే తీసుకోండి, రిటర్న్ పాలసీ పెట్టండి. ఎందుకు ఏం మీరు కట్టే మేము ఇప్పుడు 40 లక్షలు ఎక్కడ పోతున్నప్పుడు మీ 5 లక్షలు మీకు ఏనికి ఎంత, మేము అంతకంతా కూడా ఇస్తాం కావాలంటే.
రిజర్వేర్ అవసరం లేని ప్రాంతానికి వీళ్ళకు నిజంగా ఒక చెరువుని డెవలప్ చేస్తే సరిపోతుంది గ్రామానికి. రిజర్వేర్ అవసరం లేని ప్రాంతానికి బలవంతంగా సంతకాల సేకరణ, భూసేకరణ చేసి వాళ్ళ అకౌంట్లో అమౌంట్ కూడా, అది కూడా 5 లక్షలు అంటే చాలా చిన్న అమౌంట్. సో మరికొందరు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈ ప్రాంతానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాల కోసం ముందుకు వెళ్ళాలన్నారు? 16లో జరిగింది కదా, ఇంకా కొనసాగుతుంది కదా, 30 రోజులుగా జరుగుతూ ఉంది ఈ దీక్ష. ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఒకటే మా డిమాండ్ ఒకటే. మేము గత 2016లో మాకు జీవో ఇచ్చారు గవర్నమెంట్కి వెళ్ళి. ఇది మీకు కాల్వ అని ఫస్ట్ కాల్వ మాది, మా జీవోనే కాల్వ. కాల్వతోటి మాకు స్టార్ట్ అయింది. కాల్వ మా ఊరికి వెళ్ళి కాలువ పోతుంది, ఇట్లా కెనాల్ పోతుందని మాకు చెప్పారు. కాలువతోటి పోతుంది కాబట్టి కాలువ ఏమని చెప్పారు. తర్వాత ఫస్ట్ కాలువ చెప్పారు. మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత ఏం చేసారు, మళ్ళీ మీ ఊరికి ఆయకట్టు నీళ్ళు ఇట్లా ఆంధ్రాలో ఇట్లా మన కాలువలు ఉంటాయి కదా, అట్లా కాలువలు వస్తాయి మీకు. ప్రతి ఒక్క ఊరికి కాలువ ఇట్లా మీకు 30 ఎకరాలకు 20 ఎకరాలకు కాలువలు తీసుకుంటాం, ఇట్లా వస్తాయి కాబట్టి మీరు కూడా సంతకం గోకారపూలో ఆల్రెడీ కాలువకు సంతకాలు పెట్టేసారు. అయితే వాళ్ళు పెట్టారు కాలువ అంటే వాళ్ళు కూడా పొలాలు అది ఏది రిజర్వాయర్ తెలియదు వాళ్ళకు. కాలువ పోతే ఇంకా కనుమ భూమి మిగులుతుంది కదా, కనుమ భూమి మిగిలితే మనకు కూడా కనుమ భూమికి నీళ్ళు ఉంటాయి కదా అనే ఆలోచనతోటి అప్పుడు మా గోకారం విలేజ్ వాళ్ళు పెట్టారు ఫస్ట్లో 2016లో పెట్టారు. అది ఆ 2016లో ఏం చేశారు, గోకారం వాళ్ళతో కూడా ఏం చేశారు అంటే కాలువనే చెప్పారు. ఆ కాలువతో పాటు మా ఊరికి వచ్చారు. మళ్ళీ నెక్స్ట్ మా ఊరికి వచ్చి ఏం చెప్పారు, ప్రతి ఒక్క 20 ఎకరాలకు 10 ఎకరాలకు మీకు ఆయకట్టు నీళ్ళు వస్తే పిల్ల కాలువలు తీసుకుపోతారు, మీరు కూడా ఇంకా సంతకాలు పెట్టారు, మీకు ఏం పొలాలు పో రిజర్వాయర్ కాదని ఇన్ఫర్మేషన్ మా ముసలోళ్ళకి కానీ మా ఉన్న పెద్ద మనుషులకు కానీ నమ్మించారు. ఆ నమ్మకంతో ఏం చేశారంటే నిజంగానే కావచ్చు నీళ్ళు వస్తాయంటే ఎవరికంటే రైతుకి ఆశ, నీళ్ళు వస్తున్నాయంటే రైతుతోటి ఆశ ఆశ కాబట్టి ఆ రైతులు అప్పుడు ఏం చేశారంటే అర్ధ ఎకరం పావు ఎకరం పోతే ఇంకో 2 ఎకరాలు మిగుతాయి కదా, ఆ 2 ఎకరాలన్నా నీళ్ళతో పంట పండించుకుంటాం అనే ఆశతోటి కొంతమంది సంతకాలు పెట్టిరు, పెట్టలేదని కాదు. ఆ రకంగా మాకు చేసి ఆ 2016లో జీవో తీసుకొచ్చి 2025లో మాకు డబ్బులు వేసి 10 ఏళ్ళ నుంచి మా ఊళ్ళో ఒకటి కానీ రోడ్డు కానీ ఓ ఇల్లు కానీ ఓ ట్యాంక్ కట్టిర్రు, ట్యాంక్ సగం కట్టిర్రు, మంచి నీళ్ళు లేవు, నల్లాలు లేవు మా ఊరికి 10 ఏళ్ళ నుంచి. ఈ ఎలక్షన్లు ఎందుకు బహిష్కరిస్తున్నాం అంటే, మేము ఎలక్షన్లు బహిష్కరిందంటే 10 ఏళ్ళ నుంచి మా ఊరికి గత ప్రభుత్వంలో సర్పంచ్ ఉన్నాడు, వార్డు మెంబర్లు ఉన్నారు, కానీ వాళ్ళ దాంట్లో ఏ అంటే గవర్నమెంట్కి వెళ్ళి ఏ పని కానీ మాకు ఊరికి సంబంధించిన గవర్నమెంట్కి ఉపయోగ పని కానీ గవర్నమెంట్ స్కీములు ఉంటాయి కదా, ఇప్పుడు ఇండ్లు కానీ ఏమైనా వచ్చినా రోడ్లు వచ్చినా ఏది వచ్చినా క్యాన్సిల్ అయిపోయినాయి. ఊరికి సంబంధించిన ఏమైనా వచ్చినా గవర్నమెంట్కి వచ్చినా అన్ని క్యాన్సల్. ఏమన్నా అంటే ఊరు పోతుంది కదా అంటారు అధికారులు. నువ్వు మాట్లాడితే ఊరు పోతుంది కదా, మీ ఊరే పోతుంది కదా, ఇంకెందుకు మీకు అవన్నీ అని ఒకటే
మాట్లాడదాం. ఇక్కడ మనకు సార్ ఉన్నాడు, డీటెయిల్ గా చెప్పండి సార్. నిజంగా గోకార గ్రామానికి గోకార ఆ రిజర్వాయర్ తరపున ఇక్కడ మనకు ఈ గ్రామంలో ఎర్రవెల్లి గ్రామంలో ఇటు అధికారులు కావచ్చు, ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, నిజంగా గ్రామాన్ని అభివృద్ధి కార్యక్రమంతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారా? రిజర్వేర్ అవసరం లేని వారికి బలవంతంగా ఇక్కడ కట్టే ప్రయత్నం చేస్తున్నారు అంటే మీరేం చెప్తారు?
వాస్తవంగా పాలకుల యొక్క వర్గ స్వభావం ఏముంటుందంటే అవకాశాలను బట్టి ఆధిపత్యాలను బట్టి మారుతుంటారు, అటు ఇటు మారుతుంటారు. వీళ్ళ మీద కార్పొరేట్ శక్తుల ప్రాబల్యం వల్ల రిజర్వాయర్ అవసరం లేకున్నా వీళ్ళు మానసికంగా ఒప్పందం చేసి రాజకీయంగానే ఒప్పుకొని ఈ రిజర్వాయర్ కట్టడానికి జీవో విడుదల చేసిన మాట వాస్తవము. ఒకటి, దీన్ని వద్దని ప్రతిపక్షాలుగా ఉన్నప్పుడు పార్టీలు రాజకీయ నాయకులు మద్దతు ఇచ్చాయి. వద్దనడానికి ఎర్రవెల్లి తండానికి పూర్తిగా సంపూర్ణ మద్దతు ఇచ్చాయి. మద్దతు ఇచ్చి ఇప్పుడు కనుమరుగైతే సరి అయింది కాదు. అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని లీడ్ చేయాలి. ఎమ్మెల్యే గారు కానీ నిన్న బాలాసింగ్ గారు వచ్చారు, చెప్పారు. అదే మాట మీద లీడ్ చేసి ముఖ్యమంత్రి దృష్టి తీసుకపోతే వాళ్ళ ముంపు గురి అయ్యే ప్రజల నుంచి రక్షించే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి ఏరియానే ఈ ప్రాంతం అంతా వేరే కాదు. ఆయన దృష్టి తీసుకుపోయి ఒప్పియాలి. మనకన్నా నల్గొండ జిల్లా వాళ్ళు ఒప్పించి తీసుకుపోతున్నారు. మనల్ని ముంచి మనం ప్రాణాలు దించి వాడు బతకడం అంటే అన్యాయం. ఇది అసబద్ధమైన అంశము. కాబట్టి ఈ పోరాటం వాళ్ళు చేస్తున్న పోరాటం అనేది పోరాటం న్యాయబద్ధమైంది, నిజాయితీపరమైంది. ఇంకోటి, వాళ్ళకి ఆల్టర్నేట్ నల్గొండ తీసుకుపోయే అవకాశాలు ఉన్నాయి. ప్రజలు చెప్తున్నారు, ఇంజనీర్లు చెప్తున్నారు. ఉదాహరణకు శ్రీశైలం సొరంగా తీసింది 41 కిలోమీటర్లు. 41 కిలోమీటర్లు 31 కిలోమీటర్లు అయిపోయింది సొరంగం. 10 కిలోమీటర్లు మిగిలింది, 9.5-10 కిలోమీటర్లు మిగిలింది. అది తీస్తే పుష్కలంగా నీళ్ళు పోతే నల్గొండకి ఇది అవసరం లేదు ఈ కాలువ. అయినా దగ్గరుందని పట్టుబట్టి ఒత్తిడితో ఆధిపత్యంతో తీసుకుపోవడం అన్యాయమైంది. కాబట్టి మన పాలకులు, మన రాజకీయ నాయకులు, మన ఎమ్మెల్యేలు గ్రహించి దయచేసి మీరు నాయకత్వం వహిస్తే వీళ్ళ ముంపు గురించి కాపాడడానికి అవకాశం ఉంది. ఒకటి, ఆయకట్ట పొడుగు తగ్గిస్తే, తగ్గించకపోతే ఇప్పుడు 4 టీఎంసీల నీళ్లు బదులు 8 చిల్లర టీఎంసీల నీళ్లు సామర్థ్యం పెరిగితే దాదాపు 25 నుంచి 30 గ్రామాల ముంపుకు గురయ్యే ప్రమాదం ఉంది. ఆ ప్రజలంతా మేలుకోయే అవకాశం ఉంది. ఈ ఎర్రవెల్లి తండతోనే ఆగది ఇది. కాబట్టి దయచేసి ముందు జాగ్రత్తగా ఆ సామర్థ్యాన్ని, ఆనకట్ట సామర్థ్యాన్ని తగ్గించి, ప్రాజెక్ట్ సామర్థ్యం తగ్గించి ముంపు గురయ్యే ప్రాంతాల నుంచి అధిగమించి మన వాళ్ళని కాపాడాలని ఒక ఎత్తు. దీంతో పాటు పొరపాటున కొద్ది భూములు ఏమన్నా పోతే, అప్పుడు కొద్ది భూములు పోతే మార్కెట్ విలువ ప్రకారంగా 50 లక్షల 60 లక్షల ఎకరాలు కట్టివ్వాల్సిన అవసరం ఉంటుంది. రెండోది చట్టం ఉంది, రాజ్యాంగంలో 2013 యాక్ట్ ఒకటి ఉంది. భూమి పోతే భూమి ఇవ్వాలి, ఇంటికో ఉద్యోగం ఇవ్వాలి, ఇల్లుకు ఇల్లు ఇవ్వాలి. ఇవన్నీ తుంగలో దొక్కడం అన్యాయం. ఇది రాజ్యాంగంలో ఉంది కాబట్టి ఇది అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని గమనించి ఈ ఊరు ఫస్ట్ రక్షించాలి. స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుంటే తప్పకుండా విజయం సాధించదని నమ్మకం ఉంది.
గతంలో పాలకులు ఎవరైతే వీళ్ళకు పర్మిషన్ ఇచ్చారో అదే పాలకులు ఎలా వచ్చేసి వీళ్ళకు సంఘీభావం తెలుపుతున్నారు. ఈ విషయం మీద ఈ రోజే మనకు ఎమ్మెల్సీ కవిత గారు కూడా వచ్చి ఎర్రవెల్లి గ్రామాన్ని సందర్శించి ఇక్కడున్న బాధితుల కుటుంబాలను ఆమెకు ఒక భరోసా కల్పించి మండలి సమావేశాల్లో నేను ఈ విషయాన్ని ప్రస్తావించి ఇక్కడ టీఎంసీలు తగ్గించే ప్రయత్నం చేశానని హామీ ఇచ్చారు. సో ఇక్కడ మరికొందరు ఉన్నారు చూడండి. గతంలో 16లో ఇచ్చిన జీవో ప్రకారంగా ఇప్పటివరకు కొనసాగుతూ వస్తుంది. వాళ్ళ నష్టపరిహారం కూడా చాలా 5 లక్షలు అంటే చాలా చిన్న అమౌంట్ అది. దాదాపు మల్లన్న సాగర్లో కూడా 12 లక్షల నష్టపరిహారం ఇచ్చారు. ఈ గ్రామంలో వీళ్లకు మీరు ఏం చెప్తారు?
ఎర్రవెల్లి గ్రామము, ఎర్రవెల్లి తండా గ్రామానికి సంబంధించిన ప్రజలు గత 27 రోజులుగా, ఈ రోజు 27వ రోజు దీక్షలు, 27 రోజులుగా ఊరు ప్రజానికం మొత్తంగా ఏకమై మహిళలు, రైతులు, యువకులు, పసిపిల్లలు, పండు ముసలి వారు చూడంగా ఈరోజు మా ఊరిని కాపాడుకోవాలి, మా యొక్క భూములను కాపాడుకోవాలని ఒకటే ఒక డిమాండ్తో, లక్ష్యంతో వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. ఉద్యమం చేసుకుంటున్న సమయంలోన ఓట్లేసి గెలిపించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఓ సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, వీళ్ళందరికీ మనం ఓట్లేసి గెలిపించినాం. ఈ గ్రామం తరపున ఓట్లేసి గెలిపించేటువంటి వాళ్ళేమో ఎవరు రావడం లేదు. ఇక్కడ ఓట్లు లేకుండా ఉన్నటువంటి వ్యక్తులు, గడ్డం లక్ష్మణ్ గారు వచ్చేసి మనం ఓట్లు వేయలేదు. హరగోపాల్ సార్ మన గురించి మాట్లాడుతున్నాడు, ఓట్లు వేయలేదు. కవిత మాట్లాడుతున్నది మన గురించి వచ్చింది, ఓట్లు వేయలేదు. ఓట్లు వేయని వాళ్ళేమో మన గురించి మాట్లాడుతున్నారు, ఓట్లు పొందిన వాళ్ళేమో మన తానికి రావడం లేదు. ఇది ఎక్కడ ధర్మము? ఎర్రవెల్లి గ్రామానికి సంబంధించిన ప్రజలు గారా? వాళ్ళ భూములు మునిపోతే ధర్మం మీకు న్యాయం అవుతుందా, సంతోషం అవుతుందా? అందుకోసానికే ఎర్రవెల్లి ప్రజల గ్రామం తరపున ఒక డిమాండ్ చేస్తున్నాము. ఎర్రవెల్లి గ్రామాలను ముంపుకు గురి కాకుండా ఈ గ్రామ ప్రజలను కాపాడుకుంటూ ఇక్కడ మీ యొక్క ప్రాజెక్టును తీసుకుపోండి. మేము ఇంతమంది చెప్తున్నాము, ఇక్కడ ఈ డాక్యుమెంట్లో కనిపిస్తుంది మీకు. ఇక్కడ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి 11 మంది ఎమ్మెల్యేలు, అప్పుడు జూపల్లి కృష్ణారావు గారు మంత్రి ఉన్నారు, ఎంపీ జితేందర్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు గారు, కసిరెడ్డి నారాయణ రెడ్డి, మరి జనార్దన్ రెడ్డి, గురుమాల బాలరాజు, ఇంకా అనేక మంది, లక్ష్మారెడ్డి, నిరంజన్ రెడ్డి, అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి అందరూ సంతకాలు పెట్టేసి మాకు ఈ డిండి లిఫ్ట్ ఇరిగేషనే వద్దు, ఇది ఫాల్తు ప్రాజెక్ట్, ఇది తప్పుడు ప్రాజెక్ట్ అంటే చెప్పండి అని వాళ్ళు సంతకం పెట్టారు. ఆ ప్రాజెక్టు వద్దన్నటువంటి వాళ్ళే ఇప్పుడు అధికారంలో ఉన్నారు. అదే జూపల్లి కృష్ణారావు గారు అప్పుడు వద్దని చెప్పన్నారు, ఇప్పుడు అదే ప్రాజెక్టుని నల్లగొండ తీసుకొని పోతున్నాడు. దయచేసి జూపల్లి కృష్ణారావు గారు, అప్పుడు మీరు వద్దన్నారు, న్యాయబద్ధంగా వద్దన్నారు, ధర్మబద్ధంగా వద్దన్నారు, మీ మాట గౌరవించాము. మీరు పాలమూరు జిల్లా తరపున వాయిస్ వినిపించారు. ఎందుకు ఈ యొక్క 2 సంవత్సరాల్లోనే మాట మారుస్తున్నారు? ఎర్రవెల్లి గ్రామ ప్రజానికం ఏం తప్పు చేశారు? ఓట్లు వేయలేదా? మా నారాయణ రెడ్డి సార్కి ఓట్లు వేసాము, బంపర్ మెజార్టీతో గెలిపించాము. నిన్ననే జైపాల్ యాదవ్ గారు అన్నాడు కదా, ఎర్రవెల్లి సంబంధించినటువంటి ఓట్ల డబ్బా తీస్తే ఆ ఎర్రవెల్లి సంబంధించిన గ్రామాన్ని మొత్తంగా కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేసిండు, నాకేమేం లేదని చెప్పండి ఆచార్య గారు అన్నారు, జైపాల్ యాదవ్ గారు అన్నారు. ఎస్, మేము కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేసాం. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఎర్రవెల్లి గ్రామాన్ని కాపాడే విధంగా మీ ప్రయత్నం కొనసాగించండి. ఎర్రవెల్లి గ్రామాన్ని ముంపు నుంచి తప్పించు, దీని యొక్క సామర్థ్యాన్ని తగ్గింపజేస్తూ ఎర్రవెల్లి గ్రామాన్ని, గ్రామ తండాలను కాపాడుకుంటూ మీ యొక్క దీనికి న్యాయం చేయాలని చెప్పండి అని కోరుకుంటున్నాము. ఈ ప్రజలు చదువుకోలేదు, పేద ప్రజలు, కాయ కష్టం చేసేటోళ్ళము, కళ్ళకపటము ఎరుగనొల్లం, పేద రైతు బిడ్డలము, ఎర్రవెల్లి రైతులాము, భూమి కోసం ఊరి కోసం ఏకమయ్యి ఏకమయ్యి జేఏసీ జెండా కింద ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. మేము ఏం చేయగలుగుతాం? ఇంకా తిండి తిప్పలు వదిలేసి ఉద్యమాలు చేస్తున్నాము. భూమిని కాయ కష్టం చేస్తున్నాము మేము కాబట్టి భూమిని దున్నడం వదిలేసి, మొత్తం పత్తి తీయడం వదిలేసి మా భూముల కోసానికి, మా యొక్క ఊరి కోసానికి మేము పోరాటం చేస్తున్నాము. మా దుఃఖభరితమైనటువంటి ఆవేదనను మీరు అర్థం చేసుకోండి, మా ఊరు గ్రామాలను కాపాడండి అని చెప్పండి అని ఈ యొక్క ఎర్రవెల్లి గ్రామ ప్రజలను తరపున మేము వేడుకుంటున్నాం, వినమ్రంగా వేడుకుంటున్నాము. మా రేవంత్ రెడ్డి గారు, మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, మా డాక్టర్ మల్లు రవి గారు, మీరు ఇక్కడ మీ సమస్యను పరిష్కరింపజేసి మీకు న్యాయం చేస్తారని చెప్పండి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎర్రవెల్లి గ్రామం నుంచి మీరు ప్రధానంగా భవిష్యత్తులో మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మా కార్యాచరణ అన్న, ఇప్పుడు మేము నెక్స్ట్ ఏం చెప్తున్నామంటే, ఇప్పుడు 29 తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ అసెంబ్లీ సమావేశాలు కూడా కేవలం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మీదనే ఉంది. ఆ కేసీఆర్ గారు వచ్చి నిన్న ప్రెస్ మీట్ పెట్టించి, ఆ కేసీఆర్ గారు కూడా ఒక అలవాటు ఏంటంటే, ఆయన ఉండి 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 ఒక జనాలకు వస్తున్నప్పుడు మన పాలమూరే దిక్కు అవుతుంది ఆయనకు. మన పాలమూరు సమస్యనే లేవనెత్తుతాడు, మళ్ళీ మనకే అన్యాయం చేసినట్టు అవుతాడు. ఆ విషయం మీదనే అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఆ అసెంబ్లీ సమావేశాలలో ఇప్పుడు ఈ గౌరవ కల్వకుర్తి అసెంబ్లీ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారిని మేము మీ మీడియా ద్వారా అడుగుతున్నాం. ఈ అసెంబ్లీ సమావేశాలలో ఎర్రవెల్లి గోకారం అనే రిజర్వాయర్ రద్దు చేసి పాత గోకారం చెరువుని తీసుకుపోయి ఎర్రవెల్లి తండ ముంపు గురి రాకుండా ఉండే ఈ పదాలు, ఈ మాటలు, మా లైన్లు, మా గొంతుకై మీరు మా పక్షాన అసెంబ్లీలో మాట్లాడాలి. గంధమాలలో బీర్లాయిలయ్య గారు అసెంబ్లీలో మాట్లాడి దాన్ని ఎట్లా ప్రాసెస్ చేసిరు, మీరు కూడా అసెంబ్లీలో మాట్లాడి గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చి మాకు ఈ ముంపు గురి కాకుండా ఉండకూడని ఒక జీవో విడుదలైనంత వరకు మీరు మాకు పనిచేయాలని కోరుతున్నాము. ఆ ఒత్తిడి పెట్టలో కార్యక్రమంలో భాగంగానే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో 21 తారీఖు రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టాం. నిన్న యూటీఎఫ్ భవన్ కల్వకుర్తిలో పెట్టినాం. రేపు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడినంత వరకు పలు రకాలుగా మేము ఉద్యమ కార్యాచరణను ప్రకటిస్తాం త్వరలో. ఈ విధంగా మేము మా ఉద్యమ కార్యాచరణ ఉంటుందన్న.
చెప్పండి, చివరి చెప్పండి, మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని కానీ అధికారులకు కానీ? మీరు సర్పంచ్ ఎన్నికలు కూడా రద్దు చేశారు కదా, ఎట్లా మీరు ఏంటి?
అయితే గతంలో 2016-17లో ప్రభుత్వం ప్రాథమికంగా భూసేకరణ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పటి నుంచి ఇక్కడ ప్రధానంగా చదువుకున్న మేధావులు కానీ, విద్యావంతులు కానీ, వ్యాపారవేత్తలు కానీ ఎవరు కూడా లేరు అని చేసి అది అదనుగా చూసి ఇక్కడ కొంతమంది కాంట్రాక్టర్లు, కొంతమంది మినిస్టర్లు, ఆ హయాంలో ఉన్నటువంటి మినిస్టర్లు వాళ్ళ ఒత్తులు కావాలని కలుగజేసుకునేటువంటి, క్రియేట్ చేసుకున్నటువంటి బూటకపు ప్రాజెక్టే ఈ ఎర్రవల్లి గోకారం అనేటువంటి రిజర్వాయర్. దగ్గర దగ్గర 1800 నుంచి 2000 ఎకరాలు సేకరణ చేపట్టి 2000 ఎకరాలకి నీళ్ళు ఇవ్వడం ఏంటంటే ఇక్కడ రైతులు ఏం పాలు అభాష పాలు అమాయకుల అభంశుభం తెలియని వాళ్ళ. మీరు ఏ ఇంటికి వెళ్ళేసి ఎవరి తలుపు తట్టినా కూడా తీరని శోక సందర్భంలో మునిగి ఉన్నారు. దగ్గర దగ్గర 8-9 సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోలేదు. గ్రామంలో రోడ్లు లేవు, నీటి వసతులు ప్రాపర్గా లేవు, విద్య లేదు, ఏ ఇంటికి కూడా పిల్లలకి పెళ్ళిళ్ళు కాలేని పరిస్థితి. కాబట్టి ఇవాళ రకరకాల అనేక సంఘాల వారు కూడా మాకు మద్దతు తెలుపుతున్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ఉద్యమానికి మేము ఇంకా ఎంతటికి ముందుకైనా తీసుకెళ్ళడానికి కూడా మేము వెనకాడబోము. కావాలంటే మేము అసెంబ్లీకి కూడా ముట్టడిస్తాం. మా యొక్క స్థానిక ఎమ్మెల్యే ఇప్పటి వరకు క్షమించకపోవడం సిగ్గుచేటు. వారిని మేము ఇప్పటికీ కూడా మేము స్పందిస్తున్న, మేము ఇప్పటికి కూడా మేము వారికి రిక్వెస్ట్ చేసేది ఒకటి, మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. మన పక్కనే ఉన్నటువంటి కొండారెడ్డిపల్లి వాసే కదా మన రేవంత్ రెడ్డి గారు, ఆయన దృష్టికి మీరు తీసుకెళ్ళండి, వినతి పత్రం ఇవ్వండి. పక్కనే ఉన్నటువంటి ప్రత్యామ్నాయాలు ఉన్నా కూడాను ఈ గ్రామానికి ఎందుకు ముంచే మీరు కార్యక్రమం చేపట్టిరు? గత అసెంబ్లీ సమావేశాలలో కూడా మీరు మాట్లాడి ఏమని మాట్లాడారు? మా ఎర్రవల్లి గోకారం మా రిజర్వాయర్ మా వాళ్ళని ముంచడము తెంచడము ఏదో చేయండి అని చెప్పేసి చెప్పినారు. బట్ అదే అలా కాకుండా మా రెండు గ్రామాలను ముంపు నుంచి మినహాయించి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి గోకారం చెరువు దగ్గర దగ్గర 900 ఎకరాల వరకు ఉంది. ఆ చెరువుని మీరు పునర్నిర్మించుకొని ముందుకి, అదేవిధంగా ఆయకట్టు నిర్మించుకొని ముందుకు మీరు శివన్నగూడెం తీసుకెళ్ళండి. నల్గొండ ఫ్లోరైడ్ బాధితులకు మీరు నీళ్ళు ఇవ్వండి. దానికి మేము ఏ రోజు వ్యతిరేకం కాదని చెప్పేసి తెలియజేస్తాం.
మొత్తానికి ఎర్రవెల్లి గ్రామం నుండి ఎన్నికలు బహిష్కరించి కూడా తన హక్కుల కోసం తను ఏదైతే ముంపు గ్రామాన్ని కాపాడుకోవడానికి పెద్ద ఎత్తున కూడా 27 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఇక్కడ చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు కూడా ఈ దీక్షలో పాల్గొంటూ తన నిరసనను ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయడము అనేది నిజంగా చాలా గొప్ప విషయం అండి. ఏ నాయకులు అయితే అప్పుడు పర్మిషన్ ఇచ్చారో అదే నాయకులు వచ్చి ఇలా సంఘీభావం తెలుపుతా ఉన్నారు. ప్రభుత్వంలో అధికారులు కూడా ఈ రోజు ఒక సర్పంచ్ ఎన్నికలను కూడా రద్దు చేసుకున్న క్రమంలో కూడా ఏ అధికారులు కూడా ఎలక్షన్ కమిషన్ వారు కూడా వచ్చి గ్రామంలో ఎందుకు ఎన్నికలను బహిష్కరణ చేశారని ఇక్కడ గ్రామస్తులను కానీ గ్రామంలో ఉన్న వాళ్ళని కానీ మండల అధికారులను కూడా ఎలాంటి ఒక ఫీడ్బ్యాక్ తీసుకోకపోవడం వల్ల చాలా నిజంగా ఇది చాలా సిగ్గుచేయడాన్ని. మొత్తానికి ఇక్కడ ఎర్రవెల్లి గ్రామం నుంచి కూడా జరుగుతున్నటువంటి ఈ గ్రామ కార్యక్రమానికి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు కూడా ఈ రోజు ఇక్కడ ఎర్రవెల్లి గ్రామాన్ని విజిట్ సందర్శించి ఇక్కడ స్థానికులతో మాట్లాడి ఏదైతే ఇక్కడ సమస్య ఉందో ఆ సమస్యని నేను ఏదైతే ఎమ్మెల్సీలో మాట్లాడి ఈ సమస్యను మీకు తీర్చే విధంగా నేను పోరాడతానని, మళ్ళీ నేను పోరాటం తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన మళ్ళీ గోకర ముంపు గ్రామ ప్రజల కోసం నేను పోరాటం చేయబోతున్నాను. సో నేను మీ అందరు కూడా నేను మీ వెనకాల ఉండి నేను మిమ్మల్ని అన్ని విధాలుగా మీకు సహాయపడతాను. మీకు ఏదైతే నేను మాట ఇచ్చినా కూడా ఆ మాట ప్రకారంగా నేను ముందుకెళ్తాను. ఇక్కడ ఉన్న ఏదైతే పరిస్థితి బాగలేదో దాన్ని నేను ముందుకు తీసుకెళ్ళి ఇక్కడ గ్రామస్తులందరూ కూడా నేను ఒక మాట ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి గోకారం ఎర్రవెల్లి ముంపు గ్రామం నుండి చూస్తూనే ఉన్నాను MeeTV news. నేను మీ ప్రసాద్.